ఇన్ఛార్జ్ వీసీని తొలగించి పూర్తిస్థాయిలో ఉపకులపతిని నియమించాలంటూ బాసర RGUKTలోని విద్యార్థులు సమ్మె కొనసాగిస్తున్నారు. ఐదో రోజు అడ్మినిస్ట్రేటివ్ భవనం నుంచి ప్రధాన ద్వారం ద్వారా ర్యాలీ నిర్వహించారు. ఇన్ఛార్జ్ వీసీ రిజైన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. విశ్వవిద్యాలయంలో 5 రోజులుగా సమ్మె చేస్తున్న ఇన్ఛార్జ్ వీసీ తమ సమస్యలు పట్టించుకోవట్లేదంటూ ఆందోళన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్, ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
సార్, మా వేదన ఒకటే అర్థం చేసుకోండి. గత 5 రోజుల నుంచి గొంతు చించుకుంటూ అరుస్తున్నా సరే మా వీసీకి చీమ కుట్టినట్టు లేదు. మమ్మల్ని, మా స్టూడెంట్స్ ని ఫేస్ చేయడానికి కూడా ధైర్యం చూపించి ముందుకు రావట్లే. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఐదవ రోజు ర్యాలీ కూడా క్యాంపస్ లో ఉన్నా సరే స్టూడెంట్స్ ని అడ్రస్ చేయడానికి రావట్లేదు. మమ్మల్ని ఫేస్ చేయడానికి కూడా భయపడుతున్నారంటే అలాంటి వీసీ మాకొద్దు. స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ తెలుసుకొని వీసీ, అర్థం చేసుకొని వీసీ మాకు అస్సలు వద్దు. తక్షణమే ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ గారు రిజైన్ చేయాలని స్టూడెంట్స్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.